ప్రేమ ఎంత మధురం. నేడు ప్రేమికుల దినోత్సవం. ప్రేమకు అర్థం చెప్పే రోజు ఫిబ్రవరి 14 రాగానే ప్రపంచవ్యాప్తంగా ప్రేమ గురించి చర్చ మొదలవుతుంది. యువత నుంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరి మనసులో ప్రత్యేకమైన స్పందన కలిగించే రోజు ఇది. పూలు, కార్డులు, బహుమతులు, భావోద్వేగాల మధ్య ప్రేమికుల దినోత్సవం ఒక ఉత్సవంలా మారింది. కానీ ఈ రోజుకు చరిత్ర ఉంది, భావం ఉంది, అలాగే వ్యతిరేకత కూడా ఉంది. ప్రేమికుల రోజు ఎందుకు నిర్వహిస్తారో, ప్రేమ అనేది మనిషి జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైనది, ముఖ్యమైన భావమని, ప్రేమ ద్వారా సంబంధాలు బలపడతాయి, మనుషులకు శాంతి లభిస్తుంది. ఈ ప్రేమను వ్యక్తపరచడానికి ఒక ప్రత్యేకమైన రోజు ఉండాలనే ఆలోచన నుంచే ప్రేమికుల దినోత్సవం మొదలైంది. ప్రేమను మాటల్లో కాకుండా మనసులోని భావాలను వ్యక్తపరిచే అవకాశంగా ఈ రోజు మారింది. ప్రేమికులు తమ అనుబంధాన్ని గౌరవించుకుంటూ పరస్పర గౌరవంతో జీవించాలని గుర్తు చేసే దినం ఇది. ప్రేమికుల దినోత్సవం చరిత్ర. ఈ దినోత్సవానికి మూలాలు రోమన్ కాలంలో ఉన్నాయి. అప్పట్లో సెయింట్ వాలంటైన్ అనే మత గురువు యువజంటలను రహస్యంగా వివాహం చేసేవాడు. రాజు ఆ ఆదేశాలను వ్యతిరేకించి వాలంటైన్లను జైల్లో పెట్టి చివరికి శిక్ష విధించాడు. తన ప్రాణాలు పోయే ముందు కూడా ప్రేమను కాపాడిన వ్యక్తిగా వాలంటైన్ గుర్తింపు పొందాడు. ఆయన మరణించే రోజు ఫిబ్రవరి 14న ప్రేమకు ప్రతీకగా ప్రపంచం స్వీకరించింది. అక్కడి నుండి ఈ రోజు క్రమంగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఎప్పటి నుంచి జరుపుకుంటున్నారంటే, సుమారు 14వ శతాబ్దం నుండి యూరప్ దేశాలలో ప్రేమికుల దినోత్సవం ప్రారంభించారు. తర్వాత కాలక్రమేణా అమెరికా, ఆసియా దేశాలకు విస్తరించింది. భారతదేశంలో మాత్రం గత 30-40 ఏళ్ళుగా ఈ సంస్కృతి విస్తృతంగా కనిపిస్తుంది. మీడియా, సినిమాలు, సోషల్ నెట్వర్క్లు ఈ దినాన్ని మరింత ప్రచారం కల్పించాయి. కొన్ని ప్రాంతాలలో వ్యతిరేకత ఎందుకు అంటే, ప్రేమికుల దినోత్సవానికి కొన్ని ప్రాంతాలలో వ్యతిరేకత కనిపిస్తుంది. ఇది పాశ్చాత్య సంస్కృతి ప్రభావం అని భావించడం, భారతీయ సంప్రదాయాలకు విరుద్ధమని అనుకోవడం, యువత దారి తప్పే అవకాశం ఉందని భయం, ప్రేమ పేరుతో అసభ్య ప్రవర్తన పెరుగుతుందని ఆందోళన. కొందరు సంస్థలు, సంఘాలు ఈ రోజు వేడుకలను అడ్డంకులు సృష్టించడం కూడా మనం చూస్తూనే ఉన్నాం. మరికొన్ని ప్రాంతాలలో అనుకూలత ఎందుకంటే, అదే సమయంలో అనుకూలంగా చూసేవారు ఉన్నారు. ప్రేమ అనేది నేరం కాదు, సంబంధాలను గౌరవించాలనే సందేశం ఉంది. యువత భావోద్వేగాలను వ్యక్తపరిచే అవకాశం, మానవ సంబంధాలకు విలువ పెరుగుతుంది అని భావిస్తూ ప్రేమికుల దినోత్సవాన్ని హృదయపూర్వకంగా స్వీకరిస్తున్నారు. ఈ దిన ప్రాముఖ్యత ఏమిటి అంటే, ప్రేమికుల దినం కేవలం రోమన్స్ కాలం నుంచి మాత్రమే కాదు, ప్రేమికులను బాధ్యతను గుర్తు చేస్తూ విశ్వాసం, గౌరవం నేర్పిస్తుంది. సంబంధాల్లో నిజాయితీని పెంచుతుంది. కుటుంబ, సమాజం బంధాలను బలపరుస్తుంది. ప్రేమ అంటే కేవలం చూపులు కాదు, జీవితాంతం తోడుండే బాధ్యత అని తెలియజేస్తుంది. ఈరోజు ప్రేమికుల దినోత్సవాన్ని వ్యతిరేకించడం కంటే దాన్ని అసలైన భావాన్ని యువతకు తెలియజేయడం అవసరం. ప్రేమ పేరుతో అశ్లీలత కాకుండా పరస్పర గౌరవం ఉండాలి. ప్రేమ సంస్కృతిని నియంత్రణలో, విలువలలో పెంచితే సమాజానికి మేలు జరుగుతుంది. ప్రేమ ఒక భావం, అది బంధాలను కూల్చడానికి కాదు, నిర్మించడానికి ఉపయోగపడాలి. అదే ప్రేమికుల దినోత్సవం చెప్పే అసలైన సందేశం. విషయ సేకరణ గజ్జల శేషారెడ్డి, సీనియర్ పాత్రికేయులు, పులివెందుల.